Hi hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో సున్నుండలండి. పాతకాలం పద్ధతిలో సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా అయితే వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ జనరేషన్లో అయితే చాలామంది రెడీమేడ్ పిండి తీసేసుకుని నెయ్యి కలుపుకొని సున్నుండలను అయితే తయారు చేసుకుంటున్నారు. సో మనం ఈరోజు అయితే పాతకాలం పద్ధతిలో సున్నుండలను ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తానండి. సో సున్నుండలకైతే మెయిన్గా మనకి కావాల్సింది మినువులు. మేము కొంచెం మినువులు అయితే తీసుకున్నాము. మినువులు మొత్తం మనం తీసుకున్న మినువులు అన్నిటిని కూడా ఒక మందమంటి గిన్నెలో లో ఫ్లేమ్లో ఉంచుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలండి. గింజ కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. మెయిన్ గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, అస్తమాను తిప్పుకుంటూనే ఉండాలి. అలా మనం ఎన్ని మినువులను అయితే తీసుకుంటున్నామో అన్నిటినీ కూడా సేమ్ ప్రాసెస్లో మందమంటి గిన్నెలో వేయించుకోవాలండి. మనం ఒక గింజ నోట్లో వేసుకోగానే కరకరలాడితే మనకి మినువులు వేగిపోయినట్టేనండి. చూసారు కదా, ఇంకా మొత్తం మినువులన్నిటిని కూడా వేయించేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత తిరగలు ఉంటుంది కదండి, అందులో తిరగల్లో వేసుకోవాలి. తిరగల్లో వేసుకోవడం వలన బద్దలా వస్తుంది కదండి, పొట్టు మొత్తం వచ్చేస్తుంది, బద్ద అవుతుంది. సో అందుకే మనం తీసుకున్న వేయించి పెట్టుకున్న మినువులన్నిటినీ కూడా తిరగల్లో వేసుకుని తిప్పుకోవాలి.
మనం న్యాచురల్గా ఇలా చేసుకుంటే సున్నుండ అన్నది చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. చాలామంది పిండి రెడీమేడ్ పిండి తెచ్చేసుకుని సున్నుండలను అయితే చేసుకుంటారు. అలా కాకుండా ఇలా మినువుల్ని వేయించుకుని తిరగల్లో తిప్పుకొని పిండాడించుకొని ఫ్రెష్గా నెయ్యి వేసుకుని సున్నుండలు చేసుకుంటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. మేమైతే ఎవ్రీ ప్రతి సంక్రాంతికి కూడా మేము ఇలా మినువులు తీసుకుని మినువులు వేయించుకుని తిరగల్లా తిప్పుకొని పిండి ఆడించుకుని అయితే సున్నుండలు చేసుకుంటాము. మీరు కూడా ఇలా చేసుకుంటే ఓకేనండి. లేదు అనుకుంటే చాలామంది మినువులు మినప్పప్పు ఉంటుంది కదా, గుళ్ళుని తీసుకుని వేయించుకుని అలా అయినా చేసుకుంటారు, లేదంటే పిండి కొనుక్కుని సున్నుండలు చేసుకుంటారు. అలా కాకుండా అలా చేసుకునే వాళ్ళు ఈసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. అస్సలు అంటే అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్కి కూడా మంచిదన్నమాట. చూసారు కదండి, మినువులు మొత్తం కూడా తిరగల్లో తిప్పుకున్న తర్వాత అయితే ఇలా బద్దలా అయిపోయి దానికి ఉన్న పొట్టు కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. అలా తిరగల్లో తిప్పుకున్న పప్పును మొత్తం కూడా ఒక బకెట్ కానీ ఒక క్యాన్లో కానీ పోసేసుకొని ఇప్పుడు ఒక పళ్ళెంలోకి కొంచెం కొంచెం వేసుకుంటూ అందులో ఉన్న పొట్టు మొత్తం సెరుక్కోవాలి. చాలా కొంచెం ప్రాసెస్ కష్టంగానే ఉంటుందండి, కానీ ఇలా చేసుకోవడం వల్ల సున్నుండ టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది ఇలా చేసుకోవడం వల్ల.
ప్రాసెస్ ఎక్కువ ఉంటుందని చాలామంది బయట పిండిని తెచ్చుకుని అయితే చేసేసుకుంటారు. అలా కాకుండా ఇలా పాతకాలం పద్ధతిలో ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా అలా చేసుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, అసలు వదిలిపెట్టరు. చూసారు కదండి, కొంచెం కొంచెం పప్పును తీసుకుని అందులో ఉన్న పొట్టు మొత్తం వచ్చేసే వరకు సెరుక్కోవాలి. అలా మొత్తం పప్పును కూడా మొత్తం అందులో ఉన్న పొట్టుని తీసేసుకున్న తర్వాత మిల్లుకి పంపించుకుని పిండి ఆడించుకోవడమేనండి. అందులో కొన్ని వేయించుకున్న బియ్యం గింజలు వేయాలి, లేదు అంటే వేపుడు శనగపప్పు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడంటే డైరెక్ట్గా పిండి వచ్చేస్తుంది, పప్పుతో చేసేసుకుంటున్నారు. పాతకాలం పద్ధతిలో ఓల్డ్ డేస్లో అయితే అందరూ ఇలానే చేసుకునేవారు. ఎంతైనా ఓల్డ్ is gold కదా. ఓల్డ్ డేస్లో చేసుకున్నట్టుగానే ఇప్పుడు కూడా చేసుకోండి, చాలా చాలా మంచిది హెల్త్కి. చూసారు కదండి, అలా సరిగ్గానే అందులో ఉన్న పొట్టు మొత్తం కూడా సపరేట్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మొత్తం పప్పును కూడా మేము మిల్లుకి అయితే పంపించేసాము. పిండి అయితే ఆడిచ్చేసామండి. ఇప్పుడు పిండికి సరిపడగా బెల్లం కోరుకుని బెల్లము అలాగే సున్నుండల పిండి వేసుకుని ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం అలా ఉంచేస్తే కనుక అక్కడక్కడ బెల్లం పరుకులు ఉంటాయి కదండి, అలా కాకుండా మిక్సీ గిన్నెలో ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే కొంచెం కొంచెం అలా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదండి, బెల్లం ముక్కలు ఎక్కడా ఉండకుండా బెల్లము సున్నుండల పిండి మొత్తం కూడా కలిసిపోద్ది అనమాట మనం మిక్సీ పట్టుకుంటే ఒకసారి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది పిండి మొత్తం కూడా. అందులో వేడి చేసి పెట్టుకున్న నెయ్యి, మేము ఈ నెయ్యిని అయితే ఇంటి దగ్గరే తయారు చేసుకున్నామండి, ఫ్రెష్ నెయ్యి అనమాట. కొంచెం హీట్ చేసుకుని అందులో కలుపుకుంటూ సున్నుండలు తయారు చేసుకోవడమే. నెయ్యిని యాడ్ చేసుకుంటూ కొం మొత్తం పిండిలో ఒకేసారి నెయ్యిని వేయొద్దండి, కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ అందులో సరిపడినంత నెయ్యిని వేసుకుని ఉండలు చుట్టేసుకోవడమే. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి మినువులతో కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుందని అలా స్కిప్ చేయొద్దు, ఈ ప్రాసెస్లోనే చేసుకోండి. మినువులు తీసుకొని సెరుక్కొని డైరెక్ట్గా పిండి ఆడించుకోవడం ఇలా చేసుకోవడమే మంచిదన్నమాట. కష్టమేనండి, కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఈ సున్నుండలు అన్నది ప్రతి సంక్రాంతికి అందరూ చేసుకునేదే. అలాగే ఏదన్నా మెచ్యూర్ ఫంక్షన్ వచ్చినా ఏదొచ్చినా సరే అరిసెలు ఈ సున్నుండలు మాత్రం ఓల్డ్ డేస్ కాడ నుంచి వస్తుందన్నమాట. పాత రోజుల కాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు చేసుకునేవే అన్నమాట. కానీ ఇప్పుడు కొంచెం కష్టపడకుండా ఈజీగా చేసేసుకోవడానికి అయితే చూస్తున్నారు. కానీ ఇలా చేసుకోవడం వల్లే మంచిది.
ఈ సంక్రాంతికి మేము వండుకున్న పిండి వంటల్లో ఇదొకటండి సున్నుండలు. మీరు ఎవరైనా చేసుకుంటే కామెంట్ చేయండి. అంటే ఇదే ప్రాసెస్లో మేము చేసుకున్న విధంగానే మీరు కూడా చేసుకుంటే కామెంట్ చేయండి. మన హెల్త్కి కూడా ఇది చాలా అంటే చాలా మంచిది. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను హెల్త్కి మంచిది అని. ఏ ఫంక్షన్ వచ్చినా సరే అరిసెలు, సున్నుండలు ఇవి చేసుకోవడం మాత్రం పాతకాలంలో ఇంకా ఎక్కువ చేసుకునేవారు. ఇప్పుడైతే మనం తగ్గించేసాము, తక్కువ తక్కువ చేసుకుంటున్నాం. కానీ పాతకాలంలో అయితే చాలా అంటే చాలా చేసుకునేవారు, ఎక్కువ ఎక్కువ చేసుకునేవారు అనమాట. ఈ సంక్రాంతికి మీరేం పిండి వంటలు చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please to like, share and comment. Please to subscribe అండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారు కదండి, చాలా తక్కువ టైంలో, తక్కువ టైం కాదు ఎక్కువ టైమే పడుతుంది. అలా అని స్కిప్ చేయొద్దు, ఇలానే చేసుకోండి. ఇంకా కలర్ వచ్చేసరికి కొంచెం బ్లాక్గా ఉన్నాయి అనుకోవచ్చు, మినువులతో చేసాం కదండి, అందుకే కొంచెం పొట్టు ఉంటుంది కదా, అది కూడా మనకి మంచిదే హెల్త్కి. సో ఇంతేనండి, సున్నుండలను అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నవి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please to like, share and comment. Please to subscribe. Thank you for watching. Bye bye.